తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలిసిందే, రాజేంద్ర ప్రసాద్ గారు ఒక సినిమా ఫంక్షన్లో కామెడియన్ యాక్టర్ అలీ గారిని పట్టుకుని నింజా కొడక అనే పరుష పదజాలంతో సంబోధించడం జరిగింది. దాని తర్వాత వారు అలీ గారు ఒక వీడియో రిలీజ్ చేసి పెద్ద ఆయన అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇది నా సంస్కారం, దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే అది వేరే వాళ్ళ సంస్కారం అని వెటకారంగా స్పందించారు. కానీ ఈ రోజు అనగా జూన్ 4న వారు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి rajendra prasad గారు ఏ విధంగా అయితే వారు తప్పును గ్రహించి ఇంకొకసారి మరలా ఇటువంటి తప్పు చేయను, పరుష పదజాలం వాడను అని చెప్పిన వీడియో ఒకసారి మనం అందరం చూద్దాం.
అలిగా ఏడు ఎక్కడ లంజా
ఏడ్చారా?
హర్ట్ అయ్యి, ఎంత హర్ట్ అయ్యాను అని అంటే జీవితంలో ఇంకెప్పుడు కూడా ఎవరిని సింగులర్తో పిలవకూడదు. నేను ఈ క్షణం నుంచి నీకు మాట ఇస్తున్నా, ఈ క్షణం నుంచి నా చివరి శ్వాస వరకు కూడా అందరినీ మర్యాద ఇచ్చే మాట్లాడతాను. ఇంకో రకంగా జీవితంలో ఇంకెప్పుడు మాట్లాడు, I don't want. ఎందుకంటే మన వర్క్ మనకు ఉందండి, మనకి ఇదే పనే, ఇది మన ఇవన్నీ ప్రాక్టికల్గా నిజమే. ఆ రోజున మొన్న జరిగిన ఏదైనా ఎవరన్నా అనుకుంటే కూడా అది ఏంటంటే పర్సనల్ ఫంక్షన్ అనుకుని వచ్చాను నేను, బెజవాడ నుంచి వస్తున్నాను నాన్ స్టాప్గా. పర్సనల్ ఫంక్షన్ అనుకుని వస్తే తీరా చూస్తే ఇదంతా మొత్తం అంతా మీడియా కవర్డ్ అనేది తర్వాత తెలిసింది నాకు. అయ్యో అయితే జాగ్రత్తగా ఉండాల్సింది మనం. ఇంకే
అలీ గారిని ఎప్పుడైతే రాజేంద్ర ప్రసాద్ గారు పరుష పదజాలంతో దూషించడం జరిగింది, సంబోధించడం జరిగిందని తెలిసిందో వెంటనే నేను అలీ గారికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఏంటన్నా ఇలా జరిగింది, ఏంటి విషయం అంటే అలీ గారు కూడా నేను కూడా ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. అయినా కూడా ముస్లిం సంఘాలు తదితర అభిమానులు, ఫ్యాన్స్ మరియు ఎవరైతే ఈ పరుష పదజాలం నచ్చలేదో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇండస్ట్రీలో చిన్న పెద్ద సీనియర్ ఖండించారని అలీ గారు చెప్పడం జరిగింది. నేను కూడా ఒక వీడియో రిలీజ్ చేశాను. ఆ వీడియో రిలీజ్ చేయకముందు, చేసిన తర్వాత కూడా ఎంతో మంది సామాజిక సేవా సంస్థల వారు, ముస్లిం మైనార్టీ సంఘాలు, మాజీ ముస్లిం మైనార్టీ ఎమ్మెల్యేలు ఇలా చాలా మంది ఫోన్ కూడా చేయడం జరిగింది. నా వీడియో కూడా బాగా వైరల్ అయింది. అలీ గారికి కూడా సెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే మీకు తెలుసు, అలీ గారితో నేను తరచూ మాట్లాడుతూ ఉంటాను. మైనార్టీలకు సంబంధించిన అంశాలు, రాజకీయ అంశాలు, సామాజిక అంశాలు అన్ని అలీ గారితో నేను కూడా తరచూ చర్చిస్తూ వారితో టచ్లో ఉంటాను. మనందరం చూసాము, రాజేంద్ర ప్రసాద్ గారు చాలా స్పష్టంగా ఉంది. అందులో వారు తప్పు జరిగిందని, ఇంకొకసారి ఎవరిని కూడా ఇటువంటి పరుష పదజాలంతో సంబోధించనని, ముఖ్యంగా ప్రజల్లో, సమావేశాల్లో, మీటింగ్లలో ఉండగా ఎవరిని కూడా ఇలా కించపరిచే పదాలు వాడనని చెప్పి లెంపకాయలు వేసుకున్నంత పని వారు చేశారు. వారికి ఇటువంటి జ్ఞానోదయం కలగడం అనేది చాలా సంతోషం. అన్ని ముస్లిం సేవా సంస్థల వారికి మరియు ఏదైతే కుల మత రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దాన్ని ఖండించారో ఆయన తీరుని, ఆయన పద్ధతిని ప్రతి ఒక్కరికి సాల్యూట్ తెలుపుతున్నాను. మన పోరాటం ఏదైతే ఉందో సామాజిక సేవా సంస్థల ద్వారా కానివ్వండి, నేరుగా వారికి ఫోన్లు చేసి కానివ్వండి, లేదా ఏ విధమైన నిరసన తెలిపైనా వారికి వారి పద్ధతి బాలేదు, మీరు ఇలానే వ్యవహరిస్తే మీకు ఎటువంటి సినిమా ఫంక్షన్లో కానీ సినిమాలలో కానీ తీసుకోరు, మీ వయసుతో పాటు బుద్ధి కూడా మందగిస్తుంది, దయచేసి మీరు ఇటువంటి బూతు మాటలు మాట్లాడడం మానుకోండి అని చెప్పి వారు బాగా గ్రహించినట్టున్నారు. తత్వం బోధపడింది. కావున ఎవరైతే అందరూ కలిసికట్టుగా పోరాటం చేశారో ప్రతి ఒక్కరికి నేను సాల్యూట్ తెలుపుతూ నా యూట్యూబ్ ఛానల్ advocate Sadiq Shaikni కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.